శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా kota mandal కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, పంచాంగ శ్రవణం పఠనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ ఆధ్వర్యంలో అమ్మవారికి నెమలి పించాలతో మయూరి అలంకరణలో తీర్చిదిద్దారు. వేకువజామున నుంచి ఆలయ కమిటీ సభ్యులు, పూజారి శ్రమించి అమ్మవారికి అలంకరణ చేశారు. అధిక సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు అంబళ్ల ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి తెలిపారు. సాయంత్రం అమ్మవారిని ఆలయం బయట ఉత్సవమూర్తిగా ఊయలలో కొలువు తీర్చారు. అనంతరం మహాంకాళి సుధాకర్ శర్మ వారిచే పంచాంగ శ్రవణం పఠనం గావించారు. అధిక సంఖ్యలో హాజరై భక్తులు పంచాంగ శ్రవణ పఠనంలో పాల్గొని సుధీర్, సందీప్ కుమార్, కొసన కోటేశ్వరరావు, రామయ్య, ఆలయ పూజారి సీనయ్య పాల్గొన్నారు.
వీటిలో వేదాంగాలు అని కొన్ని ఉన్నాయి. జ్యోతిషము, కల్పము, నిరుక్తము, వ్యాకరణము, ఛందస్సు, ఇలా. ఇందులో జ్యోతిషము ప్రథమ భాగమై ఉంది. వేదాంగాలలో జ్యోతిషము ప్రథమ భాగమై ఉంది. అందులో కాలాన్ని గణించేటువంటి పద్ధతి, సకల కోటి జీవరాశులకు కూడా వాళ్ళ యొక్క భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేసేటువంటి వేద విజ్ఞానమే మనకు కనిపిస్తూ ఉంది. ఇది ఎప్పుడు, ఈ కాల గణన ఎప్పుడు ప్రారంభమైందో అనేది వేద ఋషులకు తప్ప మనకెవరికీ తెలియదు. మరి బ్రహ్మకల్పం కొన్ని వేల కోట్ల సంవత్సరాల నాడు ఈ సృష్టి జరిగిందని చెప్పాలి. ఇందులో ఈ సృష్టి సృష్టి ప్రారంభమైనటువంటి రోజు బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క అనుజ్ఞతో పరమశక్తి అయినటువంటి అనంత శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ మాత యొక్క అనుగ్రహంతో ఏ రోజు సృష్టి ప్రారంభించాడో దానిని మన వేద ఋషులు యుగాదిగా చెప్తున్నారు, ఉగాదిగా చెప్తున్నారు. అంటే బ్రహ్మదేవుడు సృష్టి ఏ రోజైతే ప్రారంభించాడో దానిని ఉగాదిగా మన పురాణాలు, మన వేద శాస్త్రాలు యుగ సృష్టికి ఆరంభ దినంగా పేర్కొంటున్నాయి. ఈ పంచాంగము వేదయుక్తమైనది, కాలగణితమైనది. అంతేకాదు సర్వజ్ఞానము ఇందులో ఉంటుంది.
అటువంటి పంచాంగ శ్రవణం వలన మనకు ఏమి లభిస్తుంది, దాని యొక్క ఫలితం ఏమిటి, దానిని వినడం వల్ల మనకు ఫలితం ఏమిటి, దీనిని మనందరి మీ అందరి అనుమతితో ముచ్చటించదలుచుకున్నాం. స్వప్న దోషాపహం స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం గుణ ఆయు వృద్ధిదం ఉత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగం ఆకర్ణ్యత. మనకు సంభవిస్తాయి. శత్రువుల నుండి మనకు జయం లభిస్తుంది. దుస్వప్నాలు, చెడ్డ కలలు ఏవైతే ఉంటాయో వాటిని నివారిస్తుంది. అంతేకాదండి, గంగా స్నాన ఫలదం, గంగా స్నానం చేస్తే ఎంత పుణ్య ఫలం వస్తుందో పంచాంగ శ్రవణం వింటే అంత పుణ్యఫలం వస్తుందట. అంతేకాదండి, గోదాన తుల్యాం గుణ, గోదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఈ పంచాంగం వినడం వల్ల, శ్రవణం చేయడం వల్ల వస్తుందట. అంతేకాదు, ఆయుర్వృద్ధికరం, ఆయుష్ వృద్ధి చెందుతుందట. శుభకరం, అశుభములన్నీ తొలగిపోయి శుభములన్నీ సంప్రాప్తిస్తాయట. సంతాన సంపత్ప్రదం, ఎవరికైతే సంతానం లేకుండా ఉంటుందో వారు సత్సంతానవంతులవుతారట. అంతేకాదు, నానా కర్మ సుసాధనం, అనేక కర్మలు మనం చేయడానికి మంచి సాధనంగా ఈ పంచాంగ శ్రవణం ఉపయోగపడుతుందట.